నమస్తే, welcome to N H T V. Israel కనుక ఇరాన్పై న్యూక్లియర్ దాడి చేస్తే పాకిస్తాన్ ఇజ్రాయెల్ పైన న్యూక్లియర్ బాంబును ప్రయోగిస్తుంది అంటూ ఇరాన్కి చెందినటువంటి ఒక జనరల్, ఇరానియన్ జనరల్ మొహసిన్ రెజాయ్ ఒక టీవీ ఇంటర్వ్యూలోనే చెప్పడము, ఆ క్లిప్పు మీడియాలో, సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ క్లిప్పు వైరల్ అయిన తర్వాత పాకిస్తాన్ నుంచి మళ్ళీ ఒక కామెంట్ వచ్చింది, మేము ఎలాంటి హామీ ఇవ్వలేదు ఇరాన్కి, మేము ఎలాంటి న్యూక్లియర్ సపోర్టు లేదా అణుబాంబులు మేము ఇరాన్కి ఇస్తామని చెప్పలేదు, మేమేమి ఇజ్రాయెల్ మీద దాడి చేస్తామని చెప్పలేదు, ఇది కేవలం ప్రచారం మాత్రమే అని చెప్పి పాకిస్తాన్ యూటర్న్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. పాకిస్తాన్ అలాంటి హామీ ఏది ఇవ్వకపోతే ఇరాన్కి చెందినటువంటి ఒక కీలకమైనటువంటి అధికారి అందులో ఒక నేషనల్ టీవీలో ఆ మాట ఎందుకంటాడు? పాకిస్తాన్ మాకు చెప్పింది ఇదివరకే, మాకు అవసరమైనటువంటి సందర్భంలో ఇజ్రాయెల్ మీద దాడి చేయడానికి న్యూక్లియర్ వెపన్స్ ఇస్తామని చెప్పింది పాకిస్తాన్ అని చెప్పి చెప్పింది. నిజానికి గత కొన్ని రోజులుగా చూసుకుంటే గనక shehbaz sharif కానీ అందరూ కూడా ఇరాన్కు మా మద్దతు ఉంటుంది, ఇరాన్కి తన యొక్క భూభాగాన్ని లేకపోతే తనను తను కాపాడుకోవడానికి అన్ని హక్కులు ఉన్నాయంటూ shehbaz sharif ఓపెన్గానే ప్రకటించారు. మళ్ళీ ఇప్పుడు పాకిస్తాన్ యూటర్న్ ఎందుకు తీసుకుంది? ఈ తాజా పరిణామాల గురించి అసలు ఇజ్రాయెల్ ఏమనుకుంటోంది? ఇజ్రాయెల్ తన చుట్టూ ఉన్నటువంటి ముస్లిం కంట్రీస్ మొత్తం మీద కూడా పూర్తిగా స్మాష్ చేయాలనుకుంటుందా? ఈ ముస్లిం దేశాలన్నిటిపైన కూడా తనకు ఏ ఏ దేశాలైతే శత్రువులుగా భావిస్తుందో ఆ దేశాలపై యుద్ధం ప్రకటించిందా? తాజాగా జరిగినటువంటి పరిణామాలు చూస్తే మనం ఎలా అర్థం చేసుకోవాలి? పాకిస్తాన్ ఎందుకు భయపడుతోంది? అసలు నిజంగా భయపడుతోందా? ఈ అంశానికి సంబంధించి మాట్లాడదాం. ఏం జరగబోతోంది, ఏం జరుగుతోంది రైట్ now? ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు రాజకీయ సామాజిక విశ్లేషకులు చాడా శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నేషనల్ ప్రేక్షకులకు నమస్కారం అండి.
శాస్త్రి గారు, ఏంటిది ఇరాన్ ఏమో మాకు పాకిస్తాన్ ప్రామిస్ చేసింది, మాకు అవసరమైతే న్యూక్లియర్ బాంబులు ఇస్తుంది, అణ్వాయుధాలు ఇస్తుందని చెప్పి ఇరాన్ జనరల్ చాలా కీలకమైనటువంటి అధికారి చెప్పాడు. ఇంకో పక్క ఏమో పాకిస్తాన్ లేదు లేదు మేము అలాంటి హామీ ఏమి ఇవ్వలేదు అని చెప్పి అంటోంది. అసలు ఇంతకీ పాకిస్తాన్ ఎటు ఉన్నట్టా, ఇరాన్తో లేనట్టా? ఎలా మనం ఈ స్టేట్మెంట్స్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి?
ఏదో సామెత చెప్పినట్టుగా మెంగడానికి వెతకలేదు మీసాలకు సంపెంగ నూనె మన వాళ్ళు చెప్తూ ఉంటారు. అలాగా ఎప్పటి నుంచో మన మీద ఇది బెదిరిస్తూ వస్తుంది. మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, ఇచ్చేస్తాం వచ్చేస్తాం అని భారతదేశాన్ని బెదిరిస్తూ ఉన్నది. ఆ అణ్వాయుధాల పరిస్థితి ఏంటో అదేంటో గతంలో ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు సార్లు రుజువైంది.
ఎస్
రెండు సార్లు సర్జికల్ స్ట్రైక్స్ చేసాం, అప్పుడు పాకిస్తాన్ ఏమి అణ్వాయుధాల గురించి ఏం మాట్లాడలేదు, ప్రతిసారి బెదిరిస్తోంది. మొన్నటిసారి అయితే ఆల్మోస్ట్ అణ్వాయుధాలు వాళ్ళకి ఎక్కడైతే దాచుకున్నారో ఆ ప్రాంతాల మీద మనం దాడి చేసాం, అప్పుడు కూడా ఏం మాట్లాడలేదు. అంటే యాక్చువల్గా ఇప్పుడు బయటపడ్డది ఏంటంటే పాకిస్తాన్ దగ్గర అసలు అణ్వాయుధాలు ఉన్నాయా లేదా, పాకిస్తాన్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నా అన్నది చెప్పుకుంటున్నవి అవి దానివా లేకపోతే అమెరికా అక్కడ మెయింటైన్ చేస్తుందా అన్నది పెద్ద ప్రశ్న. మొన్న మనం నూర్ ఖాన్ బేస్ అటాక్ చేసిన తర్వాత అక్కడ జరిగిన పరిణామాలు బట్టి అంతర్జాతీయ విశ్లేషకులు అంటున్నది ఏంటంటే అక్కడ అమెరికా అమెరికావే పాకిస్తాన్ దేశంలో తన ఆయుధాలు మెయింటైన్ చేస్తుంది. ఎప్పటికైనా రష్యా మీద, చైనా మీద, లేకపోతే ఇటు ఇరాన్, ఈ మూడు శత్రు దేశాలకి దృష్టిలో పెట్టుకొని అణ్వస్త్ర అంటే స్థావరం కింద తయారు చేస్తుంది పాకిస్తాన్ ని అమెరికా అని అంటున్నారు. మన నూర్ నూర్ ఖాన్ బేస్ మీద మన ఆపరేషన్ సింధూర్లో దాడి అయిన వెంటనే అమెరికా వెంటనే కలగ చేసుకోవడం, కాల్పుల విరమణ ప్రకటించండి, ఇద్దరి మధ్య సంధి చేస్తామని చెప్పడం, ఈ కారణాలన్నీ దానికే కారణం అంటున్నారు. సో పాకిస్తాన్ బెదిరించడం అంటే అసలు అమెరికా మాట్లాడకుండా అందం. పాకిస్తాన్ ఉపయోగించలేదు అణువాయుధాలు అమెరికా సహాయం లేకుండా, అమెరికా మద్దతు లేకుండా. అందుకనే బహుశా పాకిస్తాన్ అటు స్టేట్మెంట్ ఇచ్చిందంటే అమెరికావే పాకిస్తాన్ చేతి ఇటువంటి స్టేట్మెంట్ ఇప్పించిందేమో అని అనుమానం వస్తుంది. ఎందుకంటే ఎప్పుడే ప్రారంభమై మూడు నాలుగు రోజులు అవుతుంది, దాడులు జరుగుతున్నాయి. ఇటుపక్క ఇరాన్కు భారీగా నష్టం జరిగింది. ఈ వీటి మొత్తం నడిపిస్తుందంటే జగన్నాథ సూత్రధారులాగా దీని వెనకాతలు ఉన్నది అమెరికావే. ఇజ్రాయెల్ చేస్తున్నా, ఇటు పాకిస్తాన్ స్టేట్మెంట్ ఇచ్చినా, ఏం జరుగుతున్నా సరే వెనకాతలు నుండి నడిపిస్తున్నది మొత్తాన్ని అమెరికావేనండి. అందుకని డైరెక్ట్ గా పాకిస్తాన్ ఇచ్చిందని అయితే నేను అనుకోవటం లేదు.
తాజాగా చాలా తీవ్రమైనటువంటి దాడులు, ప్రతిదాడులు జరుగుతున్నాయి. మనం చూసాం, ఇరాన్కి చెందినటువంటి చాలా కీలకమైనటువంటి టాప్ లీడర్షిప్ని కూడా అంతం చేసేసింది. చాలా వరకు న్యూక్లియర్ సైంటిస్టులను చంపేసింది. అలాగే ఆర్మీలో ఉన్నటువంటి చీఫ్ ఆఫ్ డిఫెన్స్ స్టాఫ్ను కూడా అంతమొందించిందని చెప్పి మనకు రీసెంట్గా మనం వార్తలు చూసాం. అంతకుముందు ఆర్మీ జనరల్ని కూడా చంపేసింది. టాప్ లీడర్షిప్ మొత్తాన్ని కూడా ఇజ్రాయెల్ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అంతమొందించుకుంటూ వస్తుంది. అలాగే ఇజ్రాయెల్కి కూడా కొంత నష్టం జరుగుతోంది. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులు చూస్తుంటే ఇది ఎక్కడి దాకా వెళ్తుంది పరిస్థితి? కొంతమంది అంటున్నారు ఎప్పుడు వచ్చేటువంటి మీడియాలో వచ్చేటువంటి మాటే వరల్డ్ వార్ త్రీ దాకా వెళ్తుందా, అంత పెద్ద వార్గా ఇది పరిణమిస్తుందా?
ఈ ఘర్షణ అన్నది సడన్ గా మొదలైంది కాదు, ఇది ఎప్పటి నుంచో అమెరికాకి ఇరాన్కి మధ్య ఘర్షణ జరుగుతుంది. ఇరాన్ మీద ఎన్పిటి మీద సంతకం పెట్టమని అమెరికా ఎప్పటి నుంచో ఒత్తిడి చేస్తుంది. ఎందుకంటే ఎన్పిటి అన్నది నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ, అణ్వాయుధాలు తయారు చేయకూడదని. పంతొమ్మిది వందల డెబ్బైకే ఐదు దేశాలు అణ్వాయుధాలు తయారు చేసుకుని ఒక ఒప్పందం తయారు చేశారు, మిగతా దేశాలు అణ్వాయుధాలు చేయకూడదని. ఆ ఒప్పందం మీద ఇరాన్ సంతకం పెట్టింది. భారత్, ఇజ్రాయెల్, పాకిస్తాన్ లాంటి దేశాలు ఎన్పిటి మీద సంతకం పెట్టలేదు, సభ్య దేశాలు కావు. కానీ ఇరాన్ సంతకం పెట్టి కానీ అణ్వాయుధ కార్యక్రమాలు చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే మాకు అంటే సాధారణంగా అందరూ చెప్పేది విద్యుత్ ఉత్పత్తి శాంతియుత కార్యక్రమానికి ఉపయోగిస్తాం కానీ యుద్ధానికి కాదు అని చెప్తుంది. అయినా సరే అమెరికాను మిగతా దేశాలు దాన్ని ఒప్పుకోలేదు. నువ్వు ఎన్పిటి మీద సంతకం పెట్టిన తర్వాత అంతర్జాతీయ రూల్స్ ప్రకారంగా నువ్వు అణ్వాయుధాలు తయారు చేయడానికి వీల్లేదు, తయారు చేస్తున్నావు కాబట్టి నీ మీద ఆంక్షలు పెడతాను అమెరికా గతంలో ఆంక్షలు పెట్టింది. ఆంక్షలు పెట్టింది, చమురు సరఫరా మీద ఆంక్షలు పెట్టింది. ఆర్థికంగా ఇరాన్ చాలా నష్టం కలిగింది.
అయినా ఇంకా ఇరాన్ ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ఇంకా బలవంత పెడుతున్నాడు, కొత్త ఒప్పందం మీద సంతకం పెట్టాలి. ఆ కొత్త ఒప్పందం మీద సంతకం ఏంటంటే నువ్వు అణ్వాయుధాలు తయారు చేయకూడదు, ఇప్పటిదాకా నువ్వు ఒకవేళ శాంతియుత ఏమైనా చేస్తే అంతర్జాతీయ నిపుణులు ఏమొచ్చి తడికి ఒప్పు ఒప్పుకోవాలి. తర్వాత నువ్వు ఎన్రిచ్మెంట్ కూడా ఒక స్టేజ్ దాటి చేయడానికి వీల్లేదు, టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ కంటే ఎక్కువ చేయడానికి వీల్లేదు, దాన్ని మా వాళ్ళు పరీక్ష చేస్తారు. సో ఇటువంటి కఠినమైన కండిషన్స్ అన్ని పెట్టి ఒప్పందం మీద సంతకం పెట్టమని ఇరాన్ మీద బలవంతం చేస్తున్నాడు అమెరికా. దానికి ఇరాన్ ఒప్పుకోవటం లేదు. సో అందుకని ఏం చేస్తోందంటే అటుపక్క ఏంటి, ఇజ్రాయెల్కి మొన్న అక్టోబర్ ఏడో తారీఖు దాడి జరిగింది ఈ మధ్య. దాంట్లో పన్నెండు వందల మంది ఇజ్రాయెల్ పౌరులు చనిపోయారు, పిల్లలు స్త్రీలతో సహా చనిపోయారు. సో ఇజ్రాయెల్ అక్కడ హమాస్ దాడి చేస్తుంది అకస్మాత్తుగా. ఆ హమాస్ కి ఇరాన్ దేశం మద్దతు ఇస్తోందని. ఇజ్రాయెల్ దేశం చిన్న దేశం, చుట్టుపక్కల అన్ని ఇస్లామిక్ దేశాలు ఉన్నాయి. ఇరాన్ ని ఇజ్రాయెల్ ని ఎట్లాగా నామరూపాలు లేకుండా చేస్తామని ఇరాన్ వంటి దేశాలు ఎప్పటి నుంచో చెప్తున్నాయి.
చెప్తున్నాయి. అవును,
ఈ తర్వాత ఈ తీవ్రవాద గ్రూపులన్నిటికీ ఇరాన్ పరోక్ష మద్దతు ఉందని ఇజ్రాయెల్ ఆరోపిస్తోంది. ఇక ఇరాన్ కి అణ్వాయుధాలు వస్తే తమ దేశానికి చాలా ప్రమాదం అని ఇజ్రాయెల్ భావిస్తోంది. ఇజ్రాయెల్ దేశాన్ని రక్షించాలని అమెరికా ఎప్పటి నుంచో దాన్ని అనుకొని తన విదేశ విధానంలో అదొక ముఖ్యమైన ఇదనమాట, ఇజ్రాయెల్ కాపాడడం అనేది. అందుకని వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేసింది. దానికి అమెరికా పరోక్ష మద్దతు ఉంది. ఇది ఎప్పుడు ఆగుతుంది అంటే బహుశా ఇరాన్ సరెండర్ అయ్యేదాకా ఆపరండి.
అదే చెప్తున్నాడు కదా బెంజమిన్ నెతన్యాహు రీసెంట్గా, యుద్ధం ఎప్పుడు ముగుస్తుందంటే అలీ ఖమేనీని అంతం చేస్తే అక్కడతో యుద్ధానికి ఫుల్ స్టాప్ పడుతుందని చెప్పి. అలీ ఖమేనీ అంటే ఇక ఇరాన్ సుప్రీం లీడర్ అతను. సో అది మరి అది అంతవరకు వెళ్తుందా లేకపోతే మధ్యలో ఏమైనా ఒక, బట్ అమెరికా మరి దీన్ని ఆపాలనుకుంటుందని వార్తలు వస్తున్నాయి. యుద్ధాన్ని ఆపాలి లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోతుంది, ఇది ఎక్స్ట్రీమ్ కండిషన్స్కి వెళ్ళిపోతుందని చెప్పి.
ఇరాన్ సైనిక పరంగా చాలా బలమైన దేశానండి, కాదని లేదు. కానీ ఇటుపక్క మీకు ఇజ్రాయెల్ చాలా బలమైన దేశం. ఇజ్రాయెల్కి ముఖ్యమైన అసెట్ ఏంటంటే మసాద్ అండి. మసాద్ వాళ్ళ ఇంటెలిజెంట్, మన రా ఎట్లాగా వాళ్ళ మసూద్ అటువంటిది. అది చాలా పవర్ఫుల్ అండి. ఎంత పవర్ఫుల్ అంటే చతుర్దేశంలోని ముఖ్య నాయకులు ఎవరు, మిలిటరీ వాళ్ళు ఎవరు, ఎక్కడెక్కడ ఉంటున్నారు, ఏంటున్నాయి, వాళ్ళ ఆయుధాలు ఎక్కడ డిపోలు డిపోలు ఎక్కడ ఉన్నాయి అని విపరీతమైన ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ అన్ని రెడీ చేసి పెట్టుకుంటుంది. అది చాలా ప్రెషస్ గా చేస్తుంది, ఎంత చక్కటి ఖచ్చితత్వంతో తయారు చేస్తుందండి, ఇన్ఫర్మేషన్ అంతా రెడీగా పెట్టుకుంటుంది. అందుకే ఇప్పుడు ఇజ్రాయెల్ దాడులు చేస్తున్న చాలా స్పెసిఫిక్ టార్గెట్స్ కొడుతోంది, ఎక్కడెక్కడ కొట్టాలనుకుంటుందో అంత అక్కడికి ఇక్కడ కొడుతోంది. తిరిగి ఇరాన్ దాడి చేస్తుంది, కానీ యాక్చువల్ గా అది జనావాసాల మీద కూడా కొడుతోంది. అది అంటే స్పెసిఫిక్ టార్గెట్స్ ఎంచుకొని కొట్టే అంత దీనికి స్తోమత కనిపించడం లేదు ఇరాన్కి. ఏదో పదో పదిహేను ఇరవయో మిసైల్స్ వేస్తుంది, ఆ మిసైల్స్ ఒకటో రెండో అడ్డుకోలేకపోతుంది. ఐరన్ డోమ్ అంటే ఇజ్రాయెల్ యొక్క రక్షణ వ్యవస్థ అడ్డుకోకపోతే ఆ మిసైల్స్ ఇజ్రాయెల్లో పడి నష్టం కలుగు చేస్తున్నాయి తప్పితే ప్రత్యేకించి స్పెసిఫిక్ టార్గెట్స్ కొట్టాలన్న ఉద్దేశంతో అయితే ఇరాన్ కొట్టే పరిస్థితిలో లేదు. నేటికి అందుతున్న సమాచారం ఏంటంటే అసలు ఆల్మోస్ట్ ఇరాన్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థ అంతా బలహీనం అయిపోయిందండి పూర్తిగా. ఇజ్రాయెల్ ఎక్కడ కావాలంటే అక్కడ ఇరాన్ లో కొట్టే పరిస్థితి నేడు ఉందండి.
అయితే ఇక్కడ ఇంకొకటి, పాకిస్తాన్ చెప్పుకుంటున్నట్టుగా షహీన్ వాళ్ళ దగ్గర ఉంది కదా, షహీన్ త్రీ, దాని కెపాసిటీ సుమారుగా రెండు వేల ఏడు వందల కిలోమీటర్లు అంతా చెప్తున్నారు. సబ్జెక్ట్ కరెక్షన్, మీరు you can correct me if I'm wrong. ఒకవేళ అదే నిజమైతే రెండు వేల ఏడు వందల కిలోమీటర్లతో ఇజ్రాయిల్లో ఎనీ పాయింట్ ఎక్కడైనా ఏ స్పాట్నైనా టార్గెట్ చేయొచ్చు అని చెప్తున్నారు. అలాంటి పాసిబిలిటీ ఉందా? పాకిస్తాన్ అలా అలా చేయగలుగుతుందా? అసలు దాని కెపాసిటీ ఏంటి? ఇజ్రాయెల్ తర్వాత పాకిస్తాన్ ఏమైనా బెదిరించడం? ఎందుకంటే వరుసగా మనం చూసుకుంటే లెబనాన్ కానీ, తర్వాత సిరియా కానీ, ఇలా చుట్టుపక్కల ఉన్నటువంటి ముస్లిం కంట్రీస్ అన్నింటిని కూడా ఇజ్రాయెల్ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఇన్యాక్టివ్ చేయడమో లేకపోతే బలాల్ని తగ్గించుకుంటూ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఏమైనా పాకిస్తాన్ కాబోతుందా?
డైరెక్ట్ గా పాకిస్తాన్ ఇన్వాల్వ్ అవుతుందని నేనైతే అనుకోవటం లేదండి. ప్రస్తుత పరిస్థితులు పాకిస్తాన్ ఇన్వాల్వ్ అవ్వదు. ఎందుకంటే మొన్న మన చేతిలో దెబ్బతిన్న తర్వాత దాని బలహీనతలన్నీ బయటపడిపోయాయి. వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ బలహీనతలు పడిపోయాయి, వాళ్ళ మిసైల్స్ పరిస్థితి బలహీన అన్ని దాని బలహీనత అంతా బయటపడిపోయాయి. పాకిస్తాన్ కొనుక్కుంటుంది ఆయుధాలు చైనా దగ్గర నుంచి. సో చైనా కూడా చైనా బలహీనతలు కూడా మొన్న మన ఆపరేషన్ సింధూర్ వల్ల బయటపడిపోతున్నాయి. ఈ పరిస్థితుల్లో ఇజ్రాయెల్ వంటి బలమైన దేశంతో పాకిస్తాన్ నేరుగా తలపడుతుందని అనుకోను. నేరుగా ఇరాన్కి ఒకవేళ సప్లై చేసి అక్కడి నుంచి చేస్తుందేమో అన్నది ఆలోచించాలి. అలా ఆలోచిద్దాం అనుకున్నా సరే ఇరాన్కి పాకిస్తాన్కి కూడా బార్డర్ గొడవలు ఉన్నాయి.
అవును.
అందుకని ఇరాన్కి ఏమాత్రం ఇస్లామిక్ దేశం తోటి ఇస్లామిక్ దేశం సాయం చేయాలని చేస్తుందేమో తప్పితే అలా పక్కన పెడితే బార్డర్కి ఇరాన్కి పాకిస్తాన్కి కూడా బార్డర్ గొడవలు ఉన్నాయి. వాళ్ళిద్దరి మధ్య కూడా అంత గొప్ప సంబంధాలు అయితే ప్రస్తుతానికి లేవండి.
రీసెంట్ రిలేషన్షిప్ ఎలా ఉంది?
తర్వాత తర్వాత మరొకటి ఏంటంటే పాకిస్తాన్ నుంచి అక్కడికి మిసైల్స్ లాంటివి ఇప్పుడు లేకపోతే మిసైల్స్ లాంటివి పంపిద్దాం అనుకున్నా ఇజ్రాయెల్ దగ్గర మంచి రక్షణ వ్యవస్థ ఉందండి. ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది వాళ్ళ దగ్గర. ఐరన్ డోమ్ వ్యవస్థ చాలా బలమైంది. సో అది ఎటువంటి మిసైల్స్ అయినా అడ్డుకుంటున్నదండి. కానీ దానికి ఒక వీక్నెస్ ఏంటంటే అది ఒక స్టేజ్ వరకు మాత్రం అడ్డుకోగలదండి. అందుకని ఇప్పుడు ఇరాన్ కూడా ఏం చేస్తుందంటే తక్కువ రకం ఖరీదైనవి తక్కువ రకమైన మిసైల్స్ ఎక్కువ సంఖ్యలో పంపిస్తుంది ఐరన్ డోమ్ కి. ఆ వాటిని ఎదుర్కోవడంలో ఐరన్ డోమ్ వ్యవస్థ బిజీగా ఉన్నప్పుడు బ్యాలిస్టిక్ మిసైల్స్ పంపిస్తున్నాయి. అవి వాటిని దాటుకొని ఒకటి రెండు బ్యాలిస్టిక్ మిసైల్స్ ఇజ్రాయెల్లో పడి నష్టం కలుగజేస్తున్నాయి. సో అందుకని ఇది ఏంటి రాబోయే రోజుల్లో ఎట్లా జరుగుతుంది అన్నది ఇంకా చూడాలి.
యా,
నిన్న వచ్చిన సమాచారం ప్రకారం ఏవైతే ఇరాన్ దగ్గర ఉన్న మిసైల్స్ లాంచర్స్ ఉన్నాయో వాటినే చాలా తీవ్రమైన దాడులు చేసింది వాటి మీద. అందుకని ఇరాన్ పూర్తిగా మిసైల్ వ్యవస్థను కూడా ఇజ్రాయెల్ ధ్వంసం చేసిన వార్తలు వస్తున్నాయి. ఈ ఇంత బలహీన పరిస్థితులు ఇరాన్ ఎంత బలహీనంగా ఉన్నప్పుడు పాకిస్తాన్ కలుగ చేసుకుంటుందంటే మాత్రం అనుమానమేనండి.
అయితే మీరు చెప్పినట్టుగా ఐరన్ డోమ్ అనేటువంటి ఒక రక్షణ వ్యవస్థ israel దగ్గర ఉంది, చాలా శక్తివంతమైనటువంటి వ్యవస్థ. బట్ అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సార్లు ఎలా ఇరాన్ వేసినటువంటి లేదా ప్రయోగించినటువంటి మిసైల్స్ ఐరన్ డోమ్ని కూడా ఛేదించి ఎలా వెళ్ళగలుగుతున్నాయి, ఎలా టార్గెట్స్ని చేరుకోగలుగుతున్నాయి? అంటే ఐరన్ డోమ్ కూడా ఫెయిల్ అవుతుందా కొన్నిసార్లు?
అంటే ఇప్పుడు ఐరన్ డోమ్ వ్యవస్థ అన్నది ప్రత్యేకించి ఏం లేదండి. అది ఏంటన్నది అంటే క్షిపణులని ఛేదించే వ్యవస్థ, అడ్డుకునే వ్యవస్థ. అది ఏం చేస్తుంది, ఒకేసారి ఒక నాలుగు కానీ ఐదు కానీ ఇటు నుంచి మిసైల్స్ పంపిస్తూ ఉంటుంది. అట్లాగే ఒక లాంచర్లో నాలుగైదు పెడతాయి. అంటే ఒకసారి మ్యాక్సిమం ఇరవై నుంచి లేకపోతే పాతిక కెపాసిటీ బట్టి ఒకేసారి పంపించగలదు, కొన్ని నిమిషాల్లో పంపించగలదు. సపోజ్ అటు నుంచి వచ్చే దేశం ఒకేసారి మూడు వందలు కానీ ఐదు వందలు కానీ పెద్ద సంఖ్యలో ఒకేసారి మిసైల్స్ పంపించింది అనుకోండి, ఐరన్ డోమ్ కెపాసిటీ చాలదండి, అన్ని మిసైల్స్ ఒకేసారి అడ్డుకునే శక్తి ఉండదు. అందువల్ల ఏమవుతుంది, కొన్ని మిస్ అయిపోతుంది. మీరు మామూలుగా మనం ఎలక్ట్రానిక్ గేమ్స్ చూస్తూ ఉంటే మీకు కనిపిస్తుంది, ముందు రెండు వస్తూ ఉంటాయి, తర్వాత మూడు వస్తాయి, తర్వాత నాలుగు వస్తాయి, తర్వాత పది వస్తాయి, పదిహేను వస్తాయి. మనం టీవీ ఎదురుకుండా కూర్చొని గన్ పెట్టుకుని పేలుస్తూ ఉంటే మన గన్ నుంచి మనం పేలుస్తుంటే ఐదు నాలుగు మూడు పది వచ్చినప్పుడు మనం పేల్చగలం. ఒకేసారి ఇరవై వచ్చినప్పుడు ఏమవుతుంది, కొన్ని మిస్ అయిపోతాం, కొట్టలేము.
అవును,
అట్లాగే ఐరన్ డోమ్ వ్యవస్థ కూడా కెపాసిటీ ఉందండి. ఆ కెపాసిటీ దాటి మిసైల్స్ ఎక్కువ వస్తే అది ఐరన్ డోమ్ వ్యవస్థ అడ్డుకోలేదండి. అందుకే కొన్ని బ్యాలిస్టిక్ మిసైల్స్ వచ్చి ఇజ్రాయెల్కి నష్టం కలుగజేసాయి.
నష్టం కలుగజేస్తుంది. ఇప్పుడు గతంలో మనం చూసాం ఇస్మాయిల్ హనియాని హమాస్లో మనం చాలామంది చూసాం కదా, ఎవరు చీఫ్ వస్తే వాళ్ళని లేపేసేటువంటి పరిస్థితి. ఇస్మాయిల్ హనియాని ఏ విధంగా అంతమొందించింది, తర్వాత హసన్ నజ్రుల్లాని ఎక్కడ ఏడు ఆరేడు అంతస్తుల కింద బంకర్లో దాక్కున్న వాడిని ఎలా అంత ప్రిసైజ్ అటాక్స్ చేసి చంపేసిందో చూసాం. టాప్ లీడర్స్ అందరినీ కూడా ఏ విధంగా అంతమొందిస్తూ వచ్చిందో, అదేవిధంగా అలీ ఖమేనీని అంతం చేయగల సామర్థ్యం ఇజ్రాయెల్కు ఉందా?
నేను వచ్చిన వార్తల ప్రకారం ఏంటంటే ఈ కొమైనే కూడా ఇప్పుడు భయపడుతున్నాడు. ఇరాన్ ముఖ్య నేత ఎవరైతే ఉన్నారో ఆయన కూడా తను ఎక్కడున్నాడో israel పసిగట్టేసింది అని చెప్పి నిన్న మళ్ళీ అంతకంటే ఆ రాష్ట్ర ప్రాంతానికి తరలిపోయాడు అని చెప్పి తాజా వార్తలు వస్తున్నాయి. అంత భయపెట్టింది israel. ఎందుకంటే వాళ్ళు టాప్ కమాండర్స్ ని, టాప్ న్యూక్లియర్ సైంటిస్టులని అందరినీ వరుస పెట్టి లేపేసిందని israel చెప్తోంది.
అవును,
ఆ విషయంలో ఇరాన్ అయితే ఖండించడం లేదు. ఇరాన్ దగ్గర నుంచి లేదు మేము వాళ్ళు ఏం నష్టపోలేదని అయితే ఖండనలు ఏది రాలేదు. అందుకని israel చెప్పింది మనం నమ్మితే టాప్ లీడర్షిప్ అంతటిని ఆల్మోస్ట్ లేపేసిందండి.
కరెక్ట్.
సో ఈ పరిస్థితులు కొమైనే భయపడుతున్నాడు. తన రహస్య స్థావరాన్ని కూడా ఇంకా రక్షణ ఎక్కువ ఉన్న రాష్ట్ర స్థావరానికి షిఫ్ట్ అయిపోయాడని చెప్పి తాజా వార్తలు వచ్చాయండి.
ఓకే, సో ఖమేనీ కూడా భయపడుతున్నాడంటే ఖమేనీ కూడా కౌంట్ డౌన్ మొదలైందేమో. We have to wait and see ఏం చేయగలుగుతుంది. బట్ ఇజ్రాయెల్గా కెపాసిటీ అయితే ఉంది, ఎందుకంటే మీరు అన్నట్టుగా ఆ మొసాద్ పవరు, ఇంటెలిజెన్స్కు ఉన్నటువంటి పవరు, గతంలో చాలా ఆపరేషన్స్ నిర్వహించినటువంటి విధానం ఇదంతా చూస్తుంటే అలీ ఖమేనీ ఏమి దానికి అతీతుడేమి కాదనిపిస్తోంది. చివరిగా భారత్ ఈ విషయంలో ఏంటి ఇంత ఉద్రిక్త వాతావరణం జరుగుతోంది, ఇంత యుద్ధమే జరుగుతుంది? నిజం చెప్పాలంటే ఎవరు ప్రకటించలేదని వారిని, బట్ యుద్ధమే జరుగుతుంది వాస్తవానికి. ఈ తరుణంలో భారత్ ఏంటి, మనం జస్ట్ సైలెన్స్గా ఉండాలా, ఏదైనా ఒక ఒక వైఖరి అటో ఇటో ఏదో ఒక స్టాండ్ తీసుకోవాల్సి ఉంటుందా?
భారత్ ప్రస్తుతం ఎటువంటి వైఖరి తీసుకోదండి. ఎందుకంటే మనకి ఒక విధంగా చెప్పాలంటే israel బాగా మిత్ర దేశం, మనకి చాలా విధాలా సహాయపడుతుంది. మనం israel తోటి మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తాం. అట్లాగే మనకి ఇరాన్ తోటి శత్రుత్వం అంటూ ఏం లేదండి. చబర్ పోర్ట్ కూడా మనం ఈ మధ్య తీసుకున్నాం. సో ఈ పరిస్థితుల్లో ఇరాన్ తోటి కూడా మనం మెయింటైన్ చేస్తున్నాము. ఇరాన్ నుంచి చమురు దిగుమతి చేసుకున్నాం, పూర్వం కూడా భారీగా దిగుమతి చేసుకునే వాళ్ళు. సో ఇరాన్ తోటి మన శత్రుత్వం లేదు, israel తోటి మిత్రత్వం ఉంది. సో అందుకని ఎవరితోటి మన శత్రుత్వం లేదు, కానీ ప్రస్తుతం న్యూట్రల్ స్టాండ్ మెయింటైన్ చేస్తున్నారండి. ఎవరికి మద్దతు ఇవ్వటం లేదు. ఎప్పుడు ఇచ్చే సాధారణ స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఉద్రిక్తతలు వద్దు, తగ్గించండి, జన నష్టం వద్దు, ప్రాణ నష్టం వద్దు, యుద్ధాల వల్ల అందరికీ నష్టమే, అటువంటి వద్దు, వీలైన తొందరగా ఆపేయండి అని మాత్రం స్టేట్మెంట్ ఇస్తున్నారు. అందుకంటే పెద్దగా ఇన్వాల్వ్ అవటం లేదండి. భారతదేశానికి సంబంధం లేదు ఈ విషయంలో ప్రస్తుతం.
సో ప్రస్తుతానికి
మనకంటే ఇబ్బంది ఏమవుతుందంటే, రాబోయే రోజుల్లో ఇబ్బంది ఏమవుతుందంటే, వారు పెరుగుతూ ఉంటే గల్ఫ్ ప్రాంతాల్లో యుద్ధం ఎప్పుడైతే మొదలైందో ఇటువంటి అస్థిర పరిస్థితులు వస్తాయి, ఖచ్చితంగా ఆయిల్ ధరలు పెరుగుతాయండి.
అవును అవును
ఆయిల్ ధరలు పెరిగితే మనం almost eighty to ninety percent మన ఆయిల్కి దిగుమతుల మీద ఆధారపడతాం. ఒక పక్క డాలర్ రేట్ పెరుగుతుంది, ఇటు పక్క ఆయిల్ దిగుమతి ఆయిల్ రేట్ కూడా పెరిగితే మనకి ఇక్కడ ఆర్థిక సంక్షోభం వస్తుందండి. కొంత దాకా ఆయిల్ ధరలు పెరగాలి, ఆయిల్ ధరలు పెంచితే ప్రజల కోపం వస్తుంది. సో ఈ పరిస్థితులన్నీ తట్టుకొని ఎన్నాళ్ళు ఇది ప్రొలాంగ్ అయితే మన దేశానికి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు వస్తాయి. కానీ గతంలో ఏదో వచ్చాయి, మనం తట్టుకున్నాము. అందుకని ఈసారి గతం కంటే ఇప్పుడు మన ఆర్థిక వ్యవస్థ చాలా స్ట్రాంగ్ ఉంది కాబట్టి వారం పది రోజులు పదిహేను రోజులు యుద్ధం వచ్చినా మనకి పెద్దగా నష్టమేం లేదు. బ్యారెల్ వంద డాలర్స్ దాకా వెళ్ళినా సరే ప్రస్తుత పరిస్థితుల్లో తట్టుకోగలదు. మోడీ ప్రభుత్వం కూడా కొంత కుషన్ పెట్టింది. అందుకే ఈ మధ్య ఆయిల్ ధరలు అంతర్జాతీయంగా తగ్గినా కూడా ఆ ధరలు ప్రజలకు వెళ్లకుండా తన దగ్గర ఉంచుకుంది. అందుకని కుషన్ మెయింటైన్ చేస్తుంది. అందుకని ఇమీడియట్ గా యుద్ధం వల్ల జైల్లో కూడా ధరలు ప్రజల మీద భారం పెరిగే అవకాశం అయితే లేదండి. మరి పది పది రోజుల దాకా ఎటువంటి ధరలు పెరుగుతాయని నేను అనుకోవటం లేదు.
శాస్త్రి గారు, thank you very much. చూద్దాం మరి ఇది ఇంకా తీవ్రమైనటువంటి యుద్ధంగా మారుతుందా, ఏమన్నా కాస్త ఏమైనా రాబోయే వారం పది రోజుల్లో ఏమైనా సమస్య పోతుందా, కాస్త తగ్గుముఖం పడుతుందా, మనం వెయిట్ చేయాల్సిందే. ఏం జరుగుతుందో మనం ఊహించలేము. Thank you very much Shastri గారు, ధన్యవాదాలు. మరి మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాల్ని మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయవచ్చు.
నమస్కారం.
అసలు పాకిస్తాన్ అంత ధైర్యం చేస్తుందా, ఇరాన్కి అణ్వాయుధాల్ని ఇచ్చేటువంటి సాహసం చేస్తుందా? డెఫినెట్గా ఇప్పటికే israel నుంచి ట్రిపుల్ హెచ్ అంటారు, హమాస్ని, హిజ్బుల్లా, హౌతీస్ని, టాప్ లీడర్లను మొత్తం లేపేసింది. దాదాపు వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ ఏంటి, israel నెక్స్ట్ టార్గెట్ ఏంటి? ఇరాన్లో టెహ్రాన్ని కూడా దాదాపు అలీ ఖమేనీని అంతం చేసేటువంటి దిశగా అడుగులు వేస్తోంది. అప్పుడే యుద్ధం ఆగుతుందని చెప్తుంది. మరి పాకిస్తాన్ వరకు వెళ్తుందా? పాకిస్తాన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో ఇన్వాల్వ్ అవుతుందా నేరుగా అనేది చూడాల్సి ఉంటుంది. మీరేమనుకుంటున్నారో మీరు కూడా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయచ్చు మీ ఒపీనియన్స్ని. nhtv గ్రూప్ ఆఫ్ ఛానల్స్ని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.